హాయ్ అండి, welcome to my channel. అయితే ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి పెండింగ్ బిల్లులకి సంబంధించి 4,000 కోట్లు విడుదల అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లులు అయితే చాలానే పెండింగ్లు అయితే ఉన్నాయండి. ప్రభుత్వం మే నెలలోనే జమ చేస్తామన్న ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు కానీ ఇవన్నీ పూర్తి స్థాయిలో క్లియర్ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఎవరికి కూడా పూర్తి స్థాయిలో అయితే జమ కాలేదండి. ఇక ఎస్ఎల్స్కు సంబంధించి కూడా చిన్న చిన్న అమౌంట్లు అయితే జమ కావడం జరిగిందని, ఎక్కడా కూడా పెద్ద అమౌంట్లు అయితే ఎవరికి జమ కాలేదు. అదేవిధంగా మెడికల్ బిల్స్ అన్నీ కూడా చిన్న చిన్న అమౌంట్లు అయితే జమ కావడం జరిగింది, కానీ ఎక్కువ శాతం మందికి అయితే జమ కాని పరిస్థితి అయితే ఉంది. అయితే వీటన్నిటికి సంబంధించి ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా జమ అయ్యేదానికి 4,000 కోట్లు అయితే రానున్నాయండి ఏపీ ప్రభుత్వానికి. ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ ప్రభుత్వం అయితే పాల్గొని ఈ విధంగా 4,000 కోట్ల రూపాయలకి ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. అవి 4వ తేదీ అయితే రావడం జరుగుతుంది. అంటే రేపు సాయంత్రం, అంటే మంగళవారం సాయంత్రం అయితే ఏపీ ఖజానాకు రానున్నాయి. మొత్తానికైతే 5వ తేదీ యొక్క పెండింగ్ బిల్లులు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. పూర్తి స్థాయిలో అయితే ఈ యొక్క ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు కానీ ఏపీజీఎల్ఐ క్లెయిమ్ ఇవన్నీ కూడా లోన్ అమౌంట్ ఇవన్నీ కూడా క్లియర్ అయితే పూర్తి స్థాయిలో అవుతాయని అయితే తెలుస్తుందండి. ఇక డిఏపిఆర్సి విషయానికి వచ్చినట్లయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విడతల వారీగా ప్రభుత్వం ఏదైతే టైం టేబుల్ చెప్తుందో ఎప్పుడు విడుదల చేస్తామని విడతల వారీగా అప్పుడే విడుదలవుతాయండి. ఇవి మాత్రం క్లియర్ అయితే కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.